రేపటి ఎపిసోడ్లో
brahmamudi serial కావ్యతో కలిసి పూజ చేయాలన్న అపర్ణ, రాజ్తో కలిసి పూజ చేసిన కావ్య.
పూజకు ఏర్పాట్లన్నీ పూర్తి అయ్యాయని రాజ్ చెప్పడంతో నువ్వొక్కడివే పూజలో కూర్చోవడం బాగోదని కావ్యకు ఫోన్ చేసి రమ్మను అని అపర్ణ చెప్తుంది. సైకిల్ మీద ఇంటికి వెళ్తున్న కావ్యను రాజ్ కారులో వచ్చి గద్దుతాడు. దీంతో కావ్య కింద పడిపోతుంది. వెంటనే కోపంగా లేచి తిట్టబోతూ కారులోంచి దిగిన రాజ్ను చూసి అలాగే నిలబడిపోతుంది. రాజ్ కూడా కారు దిగవచ్చి కావ్యను చూసి షాక్ అవుతాడు. ఇంతలో కావ్య తమ పెళ్లికి ముందు రాజ్ కారుతో గుద్దిన సీన్ గుర్తు చేసుకుంటుంది. చెయ్యి ఎత్తి అలాగే నిబడిన కావ్యను రాజ్ తిడతాడు. సెంట్రల్లో శిలా విగ్రహంలా ఆ చెయ్యంటి అలా పెట్టావు, దించు అంటాడు. దీంతో చెయ్యి దించిన కావ్య కోపంగా చూసుకుని కారు నడపాలని తెలియదా అంటుంది. నువ్వు చూసుకుని సైకిల్ నడపాలని తెలియదా అంటాడు రాజ్. అయితే మీరు చూసుకునే గుద్దారు. ఇది మర్డర్ అటెంప్ట్. మీరు నా మీద హత్యాప్రయత్నం చేశారు అంటుంది. ఒక చెక్కు రాసిస్తే నేను రాలేదని నా మీద కసి పెంచుకుని ఈ రకంగా కక్ష్య తీర్చుకోవాలనుకుంటున్నారా అని కావ్య అడగ్గానే ముందు ఏ ఆపు అంటూ తిట్టిన రాజ్, వద్దు అరువ్, బాగా అరువ్, జనాలంతా పోగయ్యే వరకు అరువ్, నేను పర్సు తీసి డబ్బులు ఇచ్చేదాకా అరువంటాడు. నీ సానుభూతి పరులు ఎక్కడ అని అడుగుతాడు. దీంతో జనం పోగవుతారు. ఈ డబ్బు ఉన్న పొగరు చూపించినందుకే ఆ రోజు అలా జరిగింది. మీకు డబ్బుంటే బ్యాంకులో దాచుకోండి,
లేదంటే మీ ఇంట్లో తేరగా తింటున్నారే ఆ రుద్రానికి ఆ రాహుల్కు రోజు కాస్త పడేయడం మొదలు పెట్టండి, ఆ విశ్వాసంతోనైనా ఇంట్లో చిచ్చు పెట్టడం ఆపేస్తారు అంటూ కావ్య తిట్టగానే
మా వాళ్లను ఏమైనా అంటే నేను ఊరుకోను అంటాడు రాజ్. అలాగా నన్ను ఏమన్నా అంటే నేను ఊరుకోవాలా అంటూ ఎదురు సమాధానం చెప్తుంది కావ్య. ఇది ఇప్పటి వరకు జరిగిన కథ. ఇక రేపటి ఎపిసోడ్లో రాజ్ ఇంట్లో జరిగే వినాయక చవితి పూజకు అన్ని ఏర్పాట్లు చేసి ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి పూజకు ఏర్పాట్లు పూర్తి అయ్యాయని చెప్తాడు. దీంతో అపర్ణ రాజ్ను నువ్వే కదా పూజ చేసేది, కనుక నువ్వు సతీసమేతంగా పూజలో కూర్చోవాలి అని రాజ్ నువ్వు వెంటనే కావ్యకు ఫోన్ చేసి ఇంటికి రమ్మను, ఇద్దరు కలిసి పూజలో పాల్గొనాలి అని చెప్తుంది. దీంతో రాజ్ షాక్ అవుతాడు. నేను ఎందుకు పిలవాలి అని అడుగుతాడు. దీంతో ఇందిరాదేవి కూడా అవును, రాజ్ పూజలో దంపతులు కూర్చుంటేనే మంచిది. అది కాకుండా ఈ సంవత్సరం మన ఇంట్లో జరిగే వినాయక పూజలో మీ దంపతులను కూర్చోబెడతానని నేను ఎప్పుడో ఆ గణపతికి మొక్కుకున్నానని ఇందిరాదేవి చెప్తుంది. వెంటనే ఫోన్ చేసి కావ్యను పిలిపించు అనగానే రాజ్ అయోమయంలో పడిపోతాడు. కట్ చేస్తే రాజ్, కావ్య గణపతి ముందు కూర్చుని పూజ చేస్తుంటారు. ఇద్దరూ కలిసి హారతి ఇవ్వడం, అభిషేకం చేయడం, దేవుడికి నైవేద్యం సమర్పించడం ఈ ప్రోమోలో చూపించారు. కావ్యన నువ్వు వెళ్లిపోయాకే మా ఇంట్లో దరిద్రం అంతా పోయింది అన్న రాజ్ వెళ్లి కావ్యను ఎలా ఇంటికి తీసుకొచ్చాడు? లేక అపర్ణ పిలిచినందుకు కావ్య ఇంటికి వచ్చిందా? లేకపోతే రాజ్ మరోసారి ఇదంతా కల కన్నాడా అనేది రేపటి